అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూడండి, కుక్కర్లోను మాంసం ముక్కలు దుమ్ములు అవి పెట్టి ఉడకబెట్టి ఎండబెట్టి పొడి చేసి చేసాడు అని ఒక ఇది నడుస్తుంది, మనం చూస్తున్నాం. పోలీసులు కూడా ఛేదించలేకపోతున్నారు. ఏది ఎంతవరకు ఇంకా అవన్నీ తేలాల్సి ఉంది. కానండి, అసలు ఏమన్నా గొడవ వచ్చిందనుకోండి, భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, కుటుంబంలో ఎవరితోటైనా గొడవలు వచ్చినప్పుడు ప్రాణం తీసే హక్కు మనకు లేదు. నీకు ఇష్టం లేకపోతే వాళ్ళని వాళ్ళ పుట్టింటికి పంపించేయాలి, లేకపోతే నీకు నాకు సంబంధం లేదు, వెళ్ళిపోయి నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటానని చెప్పాలి తప్ప చంపటానికి ఏంటండి అది? ఇప్పుడు ఆ పిల్లలకి తల్లి ఎక్కడి నుంచి వస్తుంది? చంపటం చంపేసాడు, పిల్లలకి తల్లి ఎక్కడి నుంచి వస్తుంది? ఇతనికి పెళ్ళం వచ్చేస్తుంది, ఎవరో ఎవరితో ఉంటుంది వస్తుంది, కానీ ఆ పిల్లలకి తల్లి రాదు, ఆ తల్లిదండ్రులకి ఆ బిడ్డ దొరకదు. ఎంత ఘోరం అండి అది, చాలా తప్పు కదా. ఒకళ్ళు ఏదో సినిమాల్లో స్టైల్లో చేసేసేమో ఇలాగా ఇలాగా అనుకుంటే రేపొద్దున జీవితాలు అస్తవ్యస్తంగా అయిపోతాయి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుని ఇటువంటి వాటికి పాల్పడుతున్నారు అని అంటున్నారు. ఎందుకు నేర్చుకోవాలండి? చెడు నేర్చుకోకూడదు, మంచి నేర్చుకోవాలి. మంచి పని 10 మందికి ఉపయోగపడేదైతే నేర్చుకోవాలి తప్ప అంత అనుమానంగా ఉంటే, భార్య అంటే అనుమానం అయినప్పుడు భార్య అని నువ్వు నీకు నాకు సంబంధం లేదు, నీ ప్రవర్తన బాగోలేదు, బయటికి వెళ్ళిపోమనాలి, అంతే తప్ప చంపటం ఏంటండి అసలు? ఇతనే తప్పు చేశాడు అనుకోండి, ఇతను కూడా అలా ముక్క ముక్కల కింద నరికేస్తారా? కాదు కదా, అది తప్పు. వాళ్ళ బిడ్డని దూరం చేసి ఆ పిల్లలకి తల్లిని దూరం చేసి ఈడేం సుఖపడతాడు? జైల్లో కూర్చుంటాడు కదా. ఏ రకంగా జరిగినాను, బతుకుందంటారో చచ్చిపోయిందంటారో ఏంటేంటో మాట్లాడుతూ వస్తున్నాయి, ఇంకా పూర్తిగా తెలవలేదు. కానీ అది ఏది ఏమైనా సరే ఇష్టం లేనప్పుడు కాపురం అవనివ్వండి, ఏదైనా ఉండి, ఏదైనా సరే ప్రాణాలు తీసే పరిస్థితి పెట్టుకోకూడదు, బయటికి పంపించేసుకోవాలి. మీకు నాకు సంబంధం లేదనుకోవాలి, లేకపోతే చట్టపరమైన ఇది తీసుకోవాలి, అంతే తప్ప ఇదేంటి అలా చంపేయటాలు చేయటాలు? భార్యకి భర్త అంటే ఇష్టం లేదు, భర్తకు భార్య అంటే ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు దూరంగా జరిగిపోవాలి, అంతే తప్ప చంపుకునే పనులు చాలా తప్పుడు పనులు, అవి చాలా తప్పది. ఎందుకు చంపాలండి? నిండు నూరేళ్ళు బతకవలసిన జీవితాన్ని ఏదో రోగమో రొచ్చో వచ్చినప్పుడు చచ్చిపోతారు, అప్పుడు వేరు. ఆయుష్ అయిపోయినప్పుడు తీసుకెళ్ళిపోతాడు భగవంతుడు, అది వేరు. ఇదేంటిది అర్ధంతరంగా నరరూప రాక్షసుల్లాగా తయారయ్యి ఊర్లేసేసేవాళ్ళు, చంపేసేవాళ్ళు, తోసేసేవాళ్ళు, ఇవన్నీ చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి కదండి, చాలా దారుణం అది. ఇప్పుడు జాగ్రత్తలో ఏమో ఎట్నుంచి ఏదొస్తుందో కూడా ఆడవారు కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు కూడా వచ్చినాయండి. ఇటువంటి ఇదివరకు ఎప్పుడు చూడలేదు. ఎంత దుర్మార్గుడైన భర్తతోటైనా భార్య కాపురం చేసేది, ఎంత దుర్మార్గురాలైన భార్యతోటైనా భర్త కాపురం చేసేవాడు, భరించేవాడే భర్త అంటారు. ఏదైనా ఉంటుంది పొరపాటు, ఒక్కొక్కరు పడుతుంది పడకపోతుంది. కొన్ని ఇళ్లలో గొడవలు ఉంటాయి కానీ అది ఎంతవరకు సంబంధం లేకుండా చేసేసుకోవాలి. ఇష్టం లేకపోతే మాట్లాడకూడదు. భార్య అయినా సరే బయటికి పంపించేయాలి. వెళ్ళిపో, నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నేను బతుకుతాను అనాలి తప్ప, ఇదేంటండి ఇది? ఏమన్నా మాంసం కూర వండుకుని తినేయటానికి అసలు మనిషి శరీరాన్ని అంత అలాగే హింసించి హింసించి చంపవలసినంత కచ్చ ఏంటి? అలాంటి నరరూప రాక్షసత్వం మనిషిలోకి ఎలా ప్రవేశిస్తుంది? అవన్నీ కూడానండి కొంచెం వాళ్ళు కూడా థింక్ చేసుకోవాలి, చాలా తప్పు చేస్తున్నాం అని. మనం రాబోయే జనరేషన్కి ఏమిస్తున్నాం? ఏం సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తున్నాం? మనిషిని చంపేయమనా? ఎంత దుర్మార్గం అండి ఇది. ఎక్కడా చూడలేదు, ఎప్పుడు వినలేదు. ఈ మధ్యకాలంలో ఎవరో ప్రేమించారంట, ఆ ప్రేమ నచ్చలేదంట, చంపేయటం. ఇవన్నీ ఏంటండి ఇది? అసలు ఇష్టమైనప్పుడు ప్రేమగా ఉండటం, ఇష్టం లేనప్పుడు చంపేసుకోవటం నాకు కాదు. ఇష్టం లేకపోతే జరిగిపోవాలి దూరంగా. ఎవరి బతుకులు వాళ్ళు బతకాలి. ఎవరి ప్రాణం ఎవరు తీయటానికి హక్కు లేదు, తీసుకోకూడదు. మనిషి బతుకున్నంతకాలం బతుకుతారు, తర్వాత వాళ్ళ కష్టాలు వాళ్ళ కర్మ ఎలా ఉంటే అలా పోతారు, అంతే తప్ప ఇదేంటండి సావును చేతిలోకి తీసుకుని చంపేసే పని ఏంటి అసలు? ఎంత ఇది నీచమైన పని అండి అది.